అందరికీ నమస్కారం. జూన్ ఇరవై ఒకటవ తేదీ అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా మనందరం కార్తీక మాసం ధనుర్మాసం లాగా జూన్ మాసాన్ని యోగా మాసంగా గుర్తించి నెలంతా శారీరక మానసిక ఆరోగ్యాన్ని పెంపొందించుకోవటానికి నిజ జీవితంలో యోగాను ఒక భాగంగా చేసుకుని అందరూ ఆచరించాలని మన ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారు మరియు ఆంధ్రాను యోగాంధ్రగా మార్చాలని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఇంటింటికి యోగా చేరాలని సంకల్పించారు. ఇందులో భాగంగా ఇంటింటికి యోగా కార్యక్రమానికి మీ అందరికీ స్వాగతం. ఈరోజు తొడలు బాగా తగ్గించుకోవటానికి స్పెషల్గా ఉపయోగపడే రెండు ఆసనాల్ని స్త్రీల కొరకు ప్రత్యేకంగా చూపించబోతున్నాం. మన శరీరంలో కొవ్వు కణాలు అనేవి పెద్ద సైజు కొవ్వు కణాలు, ఎక్కువ సంఖ్య కొవ్వు కణాలు ఉండే ప్రదేశాలు రెండు. ఆడవారికి ముఖ్యంగా ఆ రెండు భాగాలు, ఒకటి పిరుదులు, రెండు తొడలు. మిగతా భాగాల్లో కొవ్వు కణాలు ఉంటాయి, కొద్దిగా చిన్న సైజు ఉంటాయి, తక్కువ నెంబర్ ఉంటాయి. అందుకని ఇతర భాగాల్లో కొవ్వు తక్కువ పేరుకుంటుంది. ముందుగా కొవ్వు అనేది ఎక్కువ పేరుకునేది పిరుదులకి తొడలకి. ఎందుకు అనే రీజన్, పెద్ద కొవ్వు కణాలు, ఎక్కువ సంఖ్యలో కొవ్వు కణాలు ఉండి ఫస్ట్ ఎక్కువైన కొవ్వు అంతా ఈ భాగాలు ఎక్కువ పేరుకోవటం వల్ల ఆ భాగాలు బాగా పెరుగుతాయి. మరి స్త్రీలకు ఆ భాగాలు ఎక్కువ పెరగటం వల్ల అనేక రకాల అసౌకర్యాలు ఉంటాయి, వాళ్ళ అందానికి ఆటంకం కలుగుతుంది. మరి అలాంటి వారు ఆ తొడల భాగాన్ని పిరుదుల భాగాన్ని బాగా తగ్గించుకోవాలి అన్నప్పుడు స్పెషల్గా రెండు ఆసనాలు బాగా ఉపయోగపడతాయి. అదేనండి గోడ కుర్చీ. చిన్నప్పుడు తప్పు చేస్తే మాస్టర్ గారు గోడ కుర్చీ వేయించేవారు కదా. ఆ రోజుల్లో తప్పు చేస్తే పనిష్మెంట్ కింద గోడ కుర్చీ వేసాం. ఇప్పుడు పని చేయకుండా కదలకుండా కూర్చుని మరి ఆహారం ఎక్కువ తినటం వల్ల కొవ్వు పేరుకుపోయి ఆ భాగాల్లో పేరుకుంది కదా. మరి అలాంటి దానికి పనిష్మెంట్ లాగా పెనాల్టీ లాగా ఇప్పుడు గోడ కుర్చీ వేసేస్తే భలే తగ్గుతుంది. అలాగే వీరభద్రాసన్, ఈ రెండు కూడా ఆ భాగాల్లో కొవ్వును కరిగించడానికి మంచిగా ఉపయోగపడతాయి. మరి ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఉత్కటాసన్. ముందలా స్ట్రైట్గా నుంచున్న తర్వాత రెండు కాళ్ళ మధ్యలో అలా కొద్దిగా దూరం జరిపితే బ్యాలెన్సింగ్ ఉంటుంది. రెండు చేతుల్ని పైకట్ల లేపి చాపి ఉంచి ఇక నడుమును వంచకుండా మోకాళ్ళను వంచి శరీరాన్ని హైట్ తగ్గించి ఇట్లా మోకాళ్ళ మీద బెండ్ అయి ఉండాలి. పూర్వం రోజుల్లో మనకి గోడ కుర్చీ వేసిన అనుభవం ఉండుంటుంది. అక్కడ గోడ ఆనుకుని గోడ కుర్చీ వేస్తాం. ఇక్కడ గోడ లేకుండానే అలా గోడ కుర్చీ వేసిన విధముగా కాళ్ళను వంచి అలా ఉండేసరికి ఈ బరువు అంతా కూడా మోకాళ్ళ నుంచి సీటు భాగం వరకు మోయవలసి ఉంటుంది. కాబట్టి ఆ భాగంలో కొవ్వును కరిగించటానికి ఈ ఉత్కటాసన బాగా పనికొస్తుందన్నమాట.
ఇలా ఒకసారి చేసి బాగా పోట్లు వచ్చినట్టు బాగా పెట్టపెట్టలాడిపోయినట్టుగా పెయిన్ వస్తూ ఉంటుంది తొడల భాగంలో. మరలా పైకి లేచి ఒక అర నిమిషం రిలాక్స్ అయ్యి మళ్ళా అదే భంగిమను రిపీట్ చేస్తే బాగుంటుంది. తొడల భాగంలో ఉండే కొవ్వుని కరిగించటానికి రెండవ ఆసనంగా వీరభద్రాసనం చేయబోతున్నాం. రెండు కాళ్లను సుమారుగా రెండు రెండున్నర అడుగులు దూరం వచ్చేటట్లు ఆ రకంగా జరిపేసి రెండు చేతుల్ని కూడా అలా లేపి భుజాలకు సమాంతరంగా చేతుల్ని చాపేస్తాం. ఇప్పుడు చూడండి, రైట్ లెగ్ని సైడ్కి ట్విస్ట్ చేసాం. మనం రైట్ సైడ్ తిరిగి ఆ రకంగా రైట్ లెగ్ని మోకాళ్ళ దగ్గర బెండ్ చేసేసి ఎడమ కాలు మాత్రం స్ట్రైట్గా చాపే ఉంచుతాం. ఇందాక రెండు కాళ్ళు కలిపి ఉత్కటాసనంలో అలా బెండ్ చేసాం. ఇప్పుడు మాత్రం ఒక కాలు మీదే బెండ్ అయి ఉంటుంది. లెఫ్ట్ లెగ్ మాత్రం అసలు బెండ్ చేయకుండా స్ట్రైట్గా ఉండాలి. చేతులు అట్లా చాపే స్ట్రైట్గా ఉండాలి. ముందు చేతి వైపే మన ముఖం పెట్టి అట్లాగే కదలకుండా చూస్తూ ఇదే భంగిమలో ఉంటాం. ఇది సీటు భాగానికి తొడల భాగంలో ఉండే కొవ్వును కరిగించడానికి అందరూ అన్ని వయసుల వారు సులభంగా చేయగలిగే ఆసనం అన్నమాట. నడుము నొప్పులున్నా, మెడ నొప్పులున్నా, డిస్క్ ప్రాబ్లం ఉన్నా అందరూ చేయవచ్చు దీన్ని. ఎక్కువసేపు ఉండటం కష్టం అనిపిస్తుంది, క్రమేపీ సాధన ద్వారా పెంచుకోవచ్చు. ఇక నొప్పి అనిపించినప్పుడు మెల్లగా గాలి పీల్చుకుంటూ ఆసనాన్ని తీసేసి హాయిగా రిలాక్స్ అవుతాం. ఇప్పుడు మరో ప్రక్కకి చేయవలసి ఉంటుంది. ఇందాటి వలె కాళ్లను మళ్ళా రెండు రెండున్నర అడుగుల దూరం వచ్చే విధంగా జరిపి నుంచుని రెండు చేతుల్ని అట్లా భుజాలకు సమాంతరంగా చాపేసి ఈసారి లెఫ్ట్ సైడ్కి మనం తిరగవలసి ఉంటుంది. లెఫ్ట్ లెగ్ని పాదం అట్లా స్ట్రైట్గా పెట్టి ఎడమ మోకాలు అట్లా ఫోల్డ్ చేస్తాం. కుడి కాలును మాత్రం బెండ్ చేయకుండా స్ట్రైట్గా అట్లా చాపుంచి అదే విధముగా కాస్త బెండ్ అయి ఉండి ఒక అర నిమిషం నిమిషం సేపు కదలకుండా అదే భంగిమలో ఉంటాం. ఈ వంగి మోకాళ్ళ మీద బరువు అట్లా పడి ఉండేసరికి సీటు తొడల భాగంలో ఉండే కొవ్వు కరగటానికి మంచి అవకాశం ఉంటుంది. ఇట్లా ఆరు నిమిషం నిమిషం సేపు ఉన్న తర్వాత మంచిగా దీర్ఘశ్వాసలు తీసుకుంటూ రిలాక్స్ అవుతారు. ఈ రెండు రకాల ఆసనాలు కూడా బరువు ఎక్కువ ఉన్నవారు కూడా సులభంగా చేయగలిగేవి. తేలిగ్గా స్త్రీలల్లో ఉండే కొవ్వుని తొడల భాగంలో ఉన్నదాన్ని కరిగించుకోవడానికి బాగా ఉపయోగపడతాయి.
అసలు గోడ కుర్చీ అట్లా ఉత్కటాసన గనక వేసి ఉంచితే మోకాళ్ళ బలం, పిక్కల బలం, తొడల బలం భలే బాగా పెరుగుతుంది. తొడల భాగంలో, సీటు భాగంలో కొవ్వు కరిగింది కూడా ఆ భాగంలో స్కిన్ వేలాడకుండా షేప్ అవుట్ అయిన ఆ భాగం కూడా మంచి షేపులో ఫామ్ అవటానికి ఈ ఆసనాలు బాగా ఉపయోగపడతాయి. కాబట్టి ఇట్లాంటి ప్రయత్నం చేయండి. పిల్లలకు ముందు నుంచి నేర్పితే ఆ భాగాలు షేప్ అవుట్ అవ్వకుండా మరి కొవ్వు ఎక్కువగా పేరుకోకుండా ఉండటానికి కూడా బాగుంటుంది. ఎవరైనా సరే వెయిట్ బాగా తగ్గించుకోవడంతో పాటు ఆ భాగంలో ఫ్యాట్ కూడా బాగా తగ్గాలంటే ఎర్లీ డిన్నర్ ఓన్లీ ఫ్రూట్స్ తినండి. చాలా బాగా మీకు ఫ్యాట్ ఆ భాగాల్లోది బాగా స్పీడ్గా తగ్గి కరిగిపోతుంది అనమాట. కాబట్టి early dinner before six six thirty only fruits best dinner కింద మీరు అలవాటు చేసుకుంటే ఫ్యాట్ లాస్కి వెయిట్ లాస్కి బాగా మంచిదని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.